Hello friends, welcome to Vijay Kumar Agri Academy. నేను మీ విజయ్ కుమార్. సో ఈ వీడియోలో మనం మొన్న Agricet 2025కి సంబంధించి కొన్ని విషయాలు మనం చూద్దాము. సో లేటెస్ట్గా మనకి థర్డ్ కౌన్సిలింగ్ కూడా అయిపోయిందనమాట. అది చాలామందికి తెలియలేదు. మొదటి కౌన్సిలింగ్ వెబ్ కౌన్సిలింగ్ పెట్టారు, రెండో కౌన్సిలింగ్ మాన్యువల్ కౌన్సిలింగ్ జరిగింది, అలాగే మూడో కౌన్సిలింగ్ కూడా మాన్యువల్గానే జరిగింది. కానీ ఎక్కువ మందికి తెలియలేదు, ఎక్కువ మంది రాలేదు. ఎవరైతే వచ్చున్నారో వాళ్ళందరూ చాలామంది ఆల్మోస్ట్ వచ్చిన వాళ్ళలో ఒక 95% మంది అయితే సీట్లు సంపాదించుకున్నారు. ఆల్మోస్ట్ 29 సీట్ల వరకు ఖాళీగా ఉన్నాయని మన వాళ్ళైతే చెప్తున్నారనమాట. సో ఎప్పుడైనా సరే కౌన్సిలింగ్ అనేటప్పటికీ తప్పనిసరిగా మనం వెళ్ళడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే కౌన్సిలింగ్లో అప్పటికప్పుడు కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కొన్ని కేటగిరీస్లో ఎవరు లేక మళ్ళీ కొన్ని కేటగిరీస్ కేటాయిస్తుంటారు. ఇలా జరిగిందనమాట. సో ఏమైనప్పటికీ కూడా మొత్తం మీద Agricet సీట్ల పంపిణీ కార్యక్రమం ఈ సంవత్సరానికి ముగిసిందనే చెప్పొచ్చు. ఇంకా ఎవరైనా మళ్ళీ 29 మందిలో ఎవరైనా జాయిన్ అవ్వలేకుండా ఉండుంటే మళ్ళీ ఆ సీట్ల కోసం వాళ్ళు నేరుగా పిలవడం కానీ, లేదు అని అంటే నేరుగా ఫోన్ చేసైనా ఆ సీట్లు కేటాయింపులు అయితే చేస్తారు. సో దాని గురించి మనం తర్వాత చూద్దాం. ఒకవేళ ఎవరైనా ఖాళీలు ఉంటే ఆ వివరాలు తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాం. అయితే ఈ కౌన్సిలింగ్లో మనం చూసింది ఏంటి అని అంటే బీఎస్సీ అగ్రికల్చర్ సీట్స్కి అసలు విలువ లేనట్టే మనం అయితే అనుకోవాలన్నమాట. ఒక 4-5 సంవత్సరాల క్రితం, 4-5 సంవత్సరాల క్రితమే ఇక 22, 23 ఆ ఇయర్స్లోనే అస్సలు సీట్స్ దొరక్క చాలామంది ఎంత ఇబ్బంది పడేటువంటి వాళ్ళు అంటే అంత ఇబ్బంది పడేవాళ్ళు. సంవత్సరం అంతా కష్టపడి ఎంతో చదివినా కూడా ఒకే ఒక మార్కు తేడాతో సీట్ మిస్ అవ్వడం ఇలాంటివన్నీ కూడా జరుగుతుండేవన్నమాట. ఇలాగ పిలిచి బీఎస్సీఏజీ సీట్లు ఉన్నాయి రండి జాయిన్ అవ్వండి అని పిలిచే స్థాయి వస్తుందని ఎప్పుడైతే అనుకోలేదన్నమాట. గత 10-15 ఏళ్ళుగా చూస్తున్న దాన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే ఈ లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ వచ్చేసరికి అసలు అడ్మిషన్స్ అనేటువంటివి చాలా ఘోరంగా ఉన్నాయన్నమాట. సో ఎందువల్లనో కానీ ఈ బీఎస్సీ అగ్రికల్చర్కి ఉండేటువంటి ఆ చార్మ్ అనేటువంటిది చాలా వరకు పోయిందని మనం అయితే చెప్పొచ్చు అనమాట. సో దీనికి రకరకాలైనటువంటి కారణాలు ఇప్పుడు మన రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో మనం చూస్తే కనీసం చాలా కాలేజీలు అనమాట ఐకార్ గుర్తింపు లేనటువంటి అనేక కాలేజీలు ఓపెన్ చేశారు. దాంతోపాటుగా అగ్రికల్చరల్ యూనివర్సిటీలు కాని యూనివర్సిటీలు వాళ్ళు కూడా చాలా రకాలైనటువంటి BSc agriculture and rural development అని చెప్పి కోర్సులు స్టార్ట్ చేశారు. కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ఆ కోర్సుల్లో జాయిన్ అయిపోతున్నారు. అగ్రికల్చరల్ యూనివర్సిటీ ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోలేదు. అది ఆ యూనివర్సిటీలు వాళ్ళు ప్రారంభించవచ్చా ప్రారంభించకూడదా అనేటువంటిది కూడా ఏం లేదు. సో దానికి ఎటువంటి గుర్తింపులు ఉన్నాయో లేదో తెలీదు. అక్కడ చాలామంది లక్షల మంది అక్కడ జాయిన్ అవుతున్నారు. బీఎస్సీ అగ్రికల్చర్ రూరల్ డెవలప్మెంట్ అని జనరల్ యూనివర్సిటీలు బీఏ బీకామ్ మిగిలినటువంటి ఈ కోర్సులు చెప్పేటటువంటి యూనివర్సిటీలు కూడా అగ్రికల్చర్ కోర్సులను ప్రారంభించాయన్నమాట. ఇవి ఎంతవరకు దానికి నాణ్యత ఉంది, వాటి ప్రమాణాలకి ఎంతవరకు అనుగుణంగా ఉన్నాయనేటువంటిది ఎవరికీ తెలీదు. అగ్రికల్చరల్ యూనివర్సిటీలు కూడా అవన్నీ పెద్దగా పట్టించుకోలేదన్నమాట. సో అందువల్ల మేజర్ అసలు యూనివర్సిటీ సీట్లకే ఇది లభించింది. ఎందుకంటే మొదటి కౌన్సిలింగ్లోనే ఎప్పుడు కూడా అందరూ జాయిన్ అయిపోయేవాళ్ళు. మన అగ్రిసెట్కి సంబంధించి బీఎస్సీ అగ్రికల్చర్ సీట్స్లో ఆచార్య ఎన్జీ రంగా యూనివర్సిటీ కావచ్చు, లేదంటే జయశంకర్ యూనివర్సిటీ కావచ్చు, వాళ్ళు మొట్టమొదటి లిస్ట్లోనే 95% జాయిన్ అయిపోతారు. కనీసం ఒక 5 మందో 10 మందో 15 మిగిలితే రెండో కౌన్సిలింగ్ పేరు చెప్పి జనరల్గా జరుగుతూ ఉండేవి. కానీ ఈసారి అలా జరగలేదు. మొదటి కౌన్సిలింగ్లో చాలామంది జాయిన్ అవ్వలేదు, రెండో కౌన్సిలింగ్లో చాలామంది జాయిన్ అవ్వలేదు, చివరికి మూడో కౌన్సిలింగ్ వచ్చేటప్పటికి కూడా ఇంకా మనకి సీట్లు ఉన్నాయి అని అంటే పరిస్థితిని మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. దీనికి అనేక రకాలైనటువంటి కారణాలు అయితే ఉన్నాయి. ఎందుకనంటే ఇప్పుడు ఎప్పుడైతే నీకు డిమాండ్ అనేటువంటిది తక్కువగా ఉందో అప్పుడు ఏం చేస్తాం మనము, క్వాలిటీ కోసం, క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం మనం చూస్తాం అనమాట. ఏంటా క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటే ఐకార్ గుర్తింపు ఉందా లేదా, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు మన స్టేట్లో అంటే ఆంధ్రప్రదేశ్లో మనం చూసేటట్టయితే కొన్ని గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి, కొన్ని ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీకి అనుబంధంగా ఉన్నాయన్నమాట. ఈ గవర్నమెంట్ కాలేజెస్లోకి వచ్చేసరికి మళ్ళీ ఈ కాలేజీలకి అన్నిటికీ కూడా ఐకార్ గుర్తింపు లేదనేది ఒకటి. అలాగే ప్రైవేట్ కాలేజీలకు వస్తే కొన్ని కాలేజీలకే ఐకార్ ఉంది, కొన్నిటికి ఐకార్ లేదని చెప్పేసి చాలా సెలక్షన్ అంటే అనేటువంటిది చాలా జరిగిందనమాట. ఎప్పుడైనా కాంపిటీషన్ ఉందనుకోండి, ఎక్కువ కాంపిటీషన్ ఉండేటప్పుడు ఏమవుతుందని అంటే ఎక్కడ సీట్ వస్తే అక్కడ వెళ్ళి మనం జాయిన్ అవుతాం. బట్ ఇప్పుడు కాంపిటీషన్ లేకపోవడం వల్ల ఏంటంటే సెలక్షన్కి ఎక్కువ ప్రాధాన్యత లభించిందనమాట. ఈ కాలేజ్ కాబట్టి ఆ కాలేజ్, ఆ కాలేజ్ కాబట్టి ఈ కాలేజ్, ఇక్కడి నుంచి అక్కడికి, అలాగ మార్పులు అనేటువంటివి చాలా చేయడానికి ముందుకైతే వచ్చారు. ఇప్పుడు మన స్టేట్లోనే చూసేటట్టయితే కొత్తగా పెట్టినటువంటి కాలేజీలు అయినటువంటి ఉదయగిరి కాలేజు, అలాగే పులివెందుల కాలేజ్, దానికంటే ముందు పెట్టినటువంటి రాజమండ్రి కాలేజ్, ఈ కాలేజెస్కి అగ్రికల్చరల్ కాలేజెస్కి ఐకార్ ప్రస్తుతానికి అయితే గుర్తింపులు అయితే నేరుగా ఇవ్వలేదు. కాలేజీ పరంగా కాలేజీ పేరు మీద గుర్తింపులు అయితే ఇవ్వలేదు. అయితే ఇవి ఆచార్య ఎన్జీ రంగా యూనివర్సిటీకి అనుబంధంగా ఉండడం వల్ల వాటికి ఎటువంటి సమస్య లేదని యూనివర్సిటీ చెప్తుంది. ఎటువంటి సమస్య కూడా ఇంతవరకు తలెత్తలేదు. ఇంతకు ముందు చదివినటువంటి వాళ్ళు కూడా ఎటువంటి సమస్యలు అయితే ఫేస్ చేయలేదు. ఎందుకంటే అది యూనివర్సిటీకి ఉంది. ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చరల్ యూనివర్సిటీకి ఐకార్ గుర్తింపు ఉండడం వల్ల దానికైతే ఎటువంటి సమస్య లేదు. ఇండివిజువల్గా కాలేజీల పేరు మీద అయితే వాటికి లేదు. సో ఇది ఒక కారణం అనమాట. నాకు అందులో లేదు, నాకు ఉదయగిరి వద్దు, అందరూ బాపట్లు కావాలి, నైరా కావాలి, లేకపోతే ఇంకేదో ఖచ్చితంగా ఉన్న ఐకార్ ఉన్నటువంటి కాలేజీల్లోనే సీట్ కావాలనేటువంటిది చాలామంది తాలూకు ఉద్దేశం అనమాట. సో అలా చాలామంది మార్చుకున్నారు, అలా అయింది. అలాగే ప్రైవేట్ ఎఫిలియేటెడ్ కాలేజెస్కి వచ్చేసరికి ఏంటంటే కదిరి బాబురావు కాలేజ్, అలాగే జేసీ దివాకర్ రెడ్డి కాలేజ్, ఈ రెండు కాలేజీలకి గుర్తింపు రావలేదు ఇంకా. కాబట్టి ఈ కాలేజీల్లో మాకు పెద్దగా సీట్లు అవసరం లేదని చాలామంది ఇప్పటికీ కూడా దాంట్లో ఖాళీలు ఉన్నట్టుగానే మనకి కనిపిస్తుంది అనమాట. అదే ఒకనొక టైంలో అయితే కనీసం ఈ రెండు కాలేజీల్లో సీట్ రావాలి అని అంటే చాలా ఇదవ్వాల్సినటువంటి పరిస్థితి ఉండేది అనమాట. చాలా కాంపిటీషన్ ఉండేటువంటిది. ఐకార్ ఉన్నా లేకపోయినప్పుడు కూడా చాలా కాంపిటీషన్ అయితే వీటికి ఉండేటువంటిది. ఎప్పుడైతే డిమాండ్ తగ్గిందో, కేవలం 700 మంది వరకే క్వాలిఫై అవ్వడం జరిగిందో అగ్రిసెట్ ఎగ్జామ్లో, ఆటోమేటిక్గా సెలక్షన్ అనేటువంటిది వచ్చిందనమాట. స్టూడెంట్ సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఆ కాలేజీలో జాయిన్ అయ్యారు చాలామంది, మళ్ళీ వాళ్ళకి ఎక్కడైనా ఐకార్ ఉన్న కాలేజీల్లో వస్తే వాటిలోకి మళ్ళీ షిఫ్ట్ అవ్వడం, ఇటువంటివన్నీ అటు కాలేజీల వాళ్ళు నష్టపోయారు, ఇటు ప్రాసెస్ కూడా చాలా లేట్ అవ్వడం అయితే జరిగిందనమాట. ఆల్మోస్ట్ నవంబర్ అయిపోయి డిసెంబర్లోకి వచ్చేసినా కూడా ఇంకా కౌన్సిలింగ్లు జరగడం అనేటువంటిది ఇదే మొదటిసారి మనం చూస్తున్నాము. కరోనా టైంలో 2019 19 పర్వాలేదు, 20, 21 ఈ రోజుల్లో బాగా లేట్ అయ్యేది అనమాట. సెప్టెంబర్ ఆ టైం వచ్చేటప్పటికే బాగా డిలే అయిపోయిందని చెప్పి అందరూ ఇదవుతుండేటువంటి వాళ్ళు. అలాంటిది అది ఏం లేకపోయినప్పటికీ కూడా, ఏ పాండమిక్ లేకపోయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా కౌన్సిలింగ్ జరుగుతుంది అని అంటే మరి దాని పరిస్థితిని మనం అయితే అర్థం చేసుకోవచ్చు. అదే క్లాసులు అయితే స్టార్ట్ చేశారు. సో ఏదైనప్పటికీ కూడా ఈ గవర్నమెంట్ అంటే యూనివర్సిటీకి సంబంధించినంత వరకు ఆచార్య ఎన్జీ రంగ అగ్రికల్చరల్ యూనివర్సిటీకి సంబంధించి గవర్నమెంట్ కాలేజీలు కావచ్చు, అనుబంధంలో ఉన్నటువంటి కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఈ కాలేజీల్లో చేరడం వల్ల ఎటువంటి నష్టము కూడా లేదు. చాలామంది ఏంటంటే ఈ ప్రైవేట్ కాలేజీలో సీట్ వస్తే జాయిన్ చేయలేదు ఈసారి, ఎందుకంటే గవర్నమెంట్ కాలేజే కావాలని భీష్మించుకుని కూర్చున్నారనమాట. చాలామంది వెబ్ కౌన్సిలింగ్లో అప్లై చేసుకోలేదు, ఓన్లీ గవర్నమెంట్ కాలేజీలో పెట్టి కూర్చున్నారు. కొంతమంది దగ్గరగా ఉన్నటువంటి కాలేజీలో పెట్టి కూర్చున్నారు. ఎన్నో వీడియోలు చేసాం, ఎంతో విధంగా మోటివేట్ చేసాం, అయినా సరే చాలామందికి అవి చేరలేదు. సో అందువల్ల అలా జరిగాయి అనమాట. సీట్ వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి అనేక మంది ఇలాంటి అవగాహన లేకపోవడం వల్ల సీట్లు కోల్పోయారనమాట. సో వాళ్ళు చివరికి కౌన్సిలింగ్ కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా మనమైతే చూస్తాం. సో ఇలాగా మొత్తం మీద ఈ సంవత్సరం కౌన్సిలింగ్ అంతా కూడా ఒక రకంగా చెప్పాలని అంటే ఒక రసాభాసగా జరిగినట్టే మనం అనుకోవాలి. స్టూడెంట్స్కి అవగాహన లేదు, పేరెంట్స్కి అంతకంటే అవగాహన లేదు. అలాగే కౌన్సిలింగ్ ఒకటేమో వెబ్ కౌన్సిలింగ్ పెట్టి, ఒకటేమో మాన్యువల్ కౌన్సిలింగ్ పెట్టి, ఇలా రకరకాలైనటువంటి డిఫరెంట్ మోడ్స్లో పెట్టి కొంత యూనివర్సిటీ కూడా కన్ఫ్యూజ్ చేసిందని చెప్పొచ్చు. చాలా టైం తీసుకున్నారు, ఎప్పుడో ఎగ్జామ్ పెట్టారు. అసలు ఈ సంవత్సరం అకాడమిక్ ఇయర్ మనం కనుక చూసేటట్టయితే మార్చి ఏప్రిల్లో, ఏప్రిల్ లేదంటే మే కల్లా అందరికీ కోర్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో అన్ని కాలేజెస్లో కూడా మే కల్లా అందరూ కోర్సు కంప్లీట్ చేసుకున్నారు. మే తర్వాత May, June, July, August, September, October, November ఇంతవరకు వచ్చినంత వరకు దాదాపు 6 నుంచి 8 నెలల పాటు ఈ ప్రాసెస్ అంతా కూడా కొనసాగిందనమాట. సో దీని అంతటికీ కూడా యూనివర్సిటీది బాధ్యత అయితే ఉంటుంది. సరైనటువంటి టైంలో కౌన్సిలింగ్ జరపకపోవడం ఇలాంటివన్నీ కూడా. అదే ఎప్పుడో ఎగ్జామ్ పెట్టేశారు. మనకి ఇప్పుడు లాస్ట్ టైం జరిగినప్పుడు చూస్తే కనుక ఎగ్జామ్ అనేటువంటిది ఎప్పుడో పెట్టడం జరిగింది, ఆ రిజల్ట్ వచ్చింది ఎప్పుడో వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ దాని అంతటినీ ప్రాసెస్ చేసుకుని మళ్ళీ వేసి కౌన్సిలింగ్ పడేటప్పటికి ఇన్ని నెలల కాలం అయితే గడిచిపోయిందనమాట. సో దానికి ఒక ప్రాపర్ ప్లానింగ్ ఇలాంటివన్నీ ఉంటే బాగుండేది. గత సంవత్సరాల్లో చాలా పటిష్టంగా జరుగుతుండేవి ఎగ్జామ్స్, అగ్రిసెట్ ఎగ్జామ్స్ అన్నీ కూడా. సో ఇంతకు ముందైతే దాదాపుగా ఆగస్ట్లో జరిగిందంటే చాలా డిలేగా జరిగినట్టు అనుకునేటువంటి వాళ్ళు అనమాట. జూన్ ఎండింగ్లో కానీ జూలై ఫస్ట్ వీక్లో కానీ ఎప్పుడు అగ్రిసెట్ ఎగ్జామ్ అయితే జరుగుతూ ఉండేటువంటిది. ఇప్పుడు ఏకంగా మొత్తం ఇయర్ అంతా ప్రొలాంగ్ అయిపోయి చివరికి నవంబర్లో అడ్మిషన్స్ అన్నీ కూడా కౌన్సిలింగ్ నవంబర్లో ఎప్పుడో జరుగుతుండడం అలా జరుగుతుందన్నమాట. సో ఇది కొంచెం మారితే బాగుంటుంది. సో ఇప్పటికే దాదాపు 300 పైన మనకి సీట్స్ అయితే ఉన్నాయి, దాదాపు 300 సీట్లు ఉన్నాయి. కాబట్టి నెక్స్ట్ ఇయర్లో అన్ని సీట్లు ఉంటాయని మనం అయితే అనుకోవడానికి అయితే లేదు. సో నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి కొంచెం సీట్ల సంఖ్య బాగా తగ్గే అవకాశాలు అయితే ఉండొచ్చు అనుకుంటున్నాం. ఎందుకంటే చాలా అగ్రికల్చరల్ పాలిటెక్నిక్స్ అన్నీ కూడా ఇప్పుడు లేదు, వాటిలో అడ్మిషన్స్ అన్నీ కూడా ఏం లేవు కాబట్టి అన్ని సీట్లు అయితే ఇవ్వలేకపోవచ్చు అని అనుకుంటున్నాం. ఓవరాల్గా ఉండేటువంటి సీట్స్ మీద సూపర్ న్యూమరరీ కోటాలో మనకైతే సీట్లు ఇస్తున్నారు. 20% సీట్లు అయితే మనకి అగ్రిసెట్కి ఇస్తున్నారు కాబట్టి సో టోటల్ ఓవరాల్ సీట్లను చూసుకుంటే కనుక ఆటోమేటిక్గా గవర్నమెంట్ సీట్లు అయితే అగ్రికల్చర్ బీఎస్సీ సీట్లు అయితే తగ్గేటువంటి అవకాశం నెక్స్ట్ ఇయర్ అయితే ఉంది. కాబట్టి సో నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుంది అనేటువంటిది కూడా వాళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ముందుగానే ప్రిపేర్ అయ్యి అన్నీ చేసుకుంటే మంచిదన్నమాట. సో ఇది ప్రస్తుతానికి ఒక ఓవరాల్గా ఒక రివ్యూ లాంటిది, 2025 అగ్రిసెట్ అనేటువంటి దాని మీద రివ్యూ. అందరికీ కూడా ఒక సరైనటువంటి అవగాహన లేనటువంటి పరిస్థితుల్లో జరిగింది ఈ అగ్రిసెట్ అనేటువంటిది. ఆ ఎగ్జామ్ కూడా ఎప్పుడో మే నెలలో కోర్సులన్నీ కంప్లీట్ అయిపోతే, అంటే డిప్లొమా 2 ఏళ్ళు కంప్లీట్ అయిపోయినటువంటి వాళ్ళు మే నెల నుంచి ఖాళీగానే ఉన్నారు. May, June, July, August. So ఇలా చాలా డిలే జరిగిన తర్వాత ఎగ్జామినేషన్ అయితే పెట్టారు అగ్రిసెట్. ఆ తర్వాత మళ్ళీ రిజల్ట్ రావడానికి, కౌన్సిలింగ్ జరగడానికి చాలా గ్యాప్ అయితే వచ్చేసింది అనమాట. ఆల్మోస్ట్ చదువుకునే ఇదంతా కూడా చాలా వరకు అందులో డిస్టర్బ్ అయిందనే మనం అయితే అనుకోవచ్చు. ఇది అంటే ఓన్లీ డైరెక్ట్ డిప్లొమోకే సంబంధించిందే కాదు కాబట్టి, ఓన్లీ ఇది ఎంసెట్ లేదా ఎప్సెట్తో సంబంధం ఉండేటువంటి కౌన్సిలింగ్ కాబట్టి ఇంత డిలే జరిగిందని అయితే అనుకోవచ్చు. నెక్స్ట్ ఇయర్స్లో కొంచెం ఎర్లీగా జరుగుతుంటే అకాడమిక్ ఇయర్ కూడా ప్రశాంతంగా జరిగేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. సో ఐకార్ ఉంది, ఐకార్ లేదు అనేటువంటి ఇదేం లేకుండా చాలామందికి చెప్పిన అడ్వైజ్ ఏంటనంటే, ఒకవేళ ఎక్కడ నీకు సీట్ వస్తే అక్కడ వెళ్ళి జాయిన్ అయిపో అని చెప్పాం. సో జనరల్గా అది పాటించాల్సినటువంటి పద్ధతి. ప్రైవేట్ కాలేజీల్లో ఫీజులు ఎక్కువగా ఉంటాయి, గవర్నమెంట్లో తక్కువగా ఉంటాయి అంటే ఆ డిఫరెన్స్ కూడా చాలామందికి చెప్పడం అయితే జరిగింది. ప్రైవేట్ కాలేజీలోను గవర్నమెంట్ కాలేజీకి అంత డిఫరెన్స్ అయితే ఏమీ కూడా లేదు. కనీసం ఒక 20 నుంచి 30 వేల రూపాయల డిఫరెన్స్ అయితే ఉంది. అయితే అక్కడ ఫీజు రియంబర్స్మెంట్ ఇలాంటివన్నీ కూడా ఈ ప్రైవేట్ కాలేజీలో వస్తాయి కాబట్టి ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ అయితే ఆగాలి, మొదటి సంవత్సరం ఆగాలి, రెండో సంవత్సరం నుంచి అయితే ఈ వచ్చేటువంటి అవకాశం ఉంది ఈ ఫీజు రియంబర్స్మెంట్ అంతా కూడా. అందువల్ల చాలామంది ఇప్పుడు అలాగే చదువుతున్నారు. ఆల్మోస్ట్ 60% అమౌంట్ మనం ఫస్ట్ ఇయర్లో కట్టినటువంటిది వెనక్కి మనకి ఫీజు రియంబర్స్మెంట్ రూపంలో తిరిగి అయితే వస్తుంది కాబట్టి దాన్ని అలా రొటేషన్ చేసుకుంటూ చాలామంది అయితే చదువుతున్నారు అనమాట. సో గవర్నమెంట్ కాలేజ్ కంటే ప్రైవేట్ కాలేజీలోనే చాలా వరకు చదవడం ఈజీగా ఉంటుంది అనేది ఒక ఇది. ఎందుకనంటే ఫీజు స్ట్రక్చర్ అయినా ఏదైనా మొత్తం మనం చూసుకున్నప్పుడు అలా ఉంటుంది. అవకాశం ఉంటే మనం ఎప్పుడు ప్రిఫరెన్స్ గవర్నమెంట్ కాలేజే ఉంటుంది. లేదనుకున్నప్పుడు మిగిలినటువంటి కాలేజీలన్నిటి కూడా ఇప్పుడు ఐకార్ ఉన్నాయి, ఎక్సెప్ట్ కదిరి బాబురావు అండ్ జేసీ దివాకర్ రెడ్డి కాలేజీలు రెండు తప్ప మిగిలిన వాటికి కూడా త్వరలోనే వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే ఆ రెండు కాలేజీలు కూడా త్వరలోనే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అందువల్ల ఒకవేళ కనుక ఆ కాలేజీల్లో చదివినటువంటి వాళ్ళు ఎలాంటి ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. మీరు ఆచార్య ఎన్జీ రంగా యూనివర్సిటీ అండర్లో ఉన్నారని మనం భావించాలి. ఆచార్య ఎన్జీ రంగా యూనివర్సిటీకి వాళ్ళు అఫిలియేటెడ్ కాలేజెస్ కాబట్టి ఎటువంటి ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. నువ్వు కదిరి బాబురావు కాలేజీలో చదివినా లేకపోతే జేసీ దివాకర్ రెడ్డి కాలేజీలో చదివినా మీకైతే ఎటువంటి ఇబ్బంది అయితే తలెత్తదు ఐకార్లో చదవలేదనేటువంటి. ఎందుకంటే ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చరల్ యూనివర్సిటీ అనేటువంటిది ఆల్రెడీ ఐకార్ చేత గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ. యూనివర్సిటీకి గుర్తింపు ఉన్నప్పుడు అది ఎఫిలియేట్ చేసేటటువంటి కాలేజెస్ కూడా ఇండైరెక్ట్గా గుర్తింపు ఉన్నట్టే ఉంటుంది. అయితే ఇండివిజువల్గా గుర్తింపు లేదనేటువంటి ఒక దీనివల్ల అలా ఉంటుంది. అలాగే పులివెందుల కానీ లేదు అని అంటే మన పులివెందుల రాజమండ్రి కాలేజ్, అలాగే మిగిలినటువంటి ఉదయగిరి కాలేజ్, ఈ కాలేజీల్లో చదివినటువంటి వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. డైరెక్ట్గా వాళ్ళు గవర్నమెంట్ కాలేజీలోనే చదువున్నారు. ఆచార్య ఎన్జీ రంగా సర్టిఫికేట్ ఉంటుంది అందరికీ కూడా. ఈ ప్రైవేట్ కాలేజెస్, గవర్నమెంట్ కాలేజీలో చదివినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ గవర్నమెంట్ నుంచి సర్టిఫికేట్ అయితే ఉంటుంది. ఆచార్య ఎన్జీ రంగా యూనివర్సిటీనే సర్టిఫికేట్ అయితే ఇస్తుంది అనమాట. అందువల్ల అలాంటి ఇది అవ్వాల్సినటువంటి పని లేదు. అవి కంటిన్యూ చేసుకోవడం మంచిది. అందులో జాయిన్ అయిన తర్వాత ఒక రకమైనటువంటి ఇది ఉంటుంది అనమాట. ఈ సర్టిఫికేట్ దేనికి పనికిరాదేమో లేకపోతే ఏంటో అనేటువంటిది ఉంటుంది. అటువంటిది ఏం లేదు. అయితే ఈ ఆచార్య ఎన్జీ రంగా యూనివర్సిటీకి అనుబంధంగా లేనటువంటి కాలేజీల్లో చదివినటువంటి వాళ్ళకి మాత్రం సమస్య అయితే ఉంటుంది. సో దాని గురించి మరొక వీడియోలో మనమైతే చూద్దాం. సో ఇది మొత్తం ఓవరాల్గా Agricet 2025కి సంబంధించినటువంటి రివ్యూ అనమాట. మొదటి నుంచి చివరి దాకా ఏం జరిగింది అనేటటువంటిది కొంత మీకు నేను చెప్పడానికి అయితే ప్రయత్నం చేశాను. సరే, మరొక వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం.